Hi hello welcome back to my channel. ఈరోజు వీడియోలో అయితే మేము నిజామాబాద్లో ఉన్న srsp ప్రాజెక్ట్కి అయితే వెళ్ళామండి. ఇక్కడ గోదావరి నది ఉంటుంది కదా, సో గోదావరి నదిలో గంగా స్నానం చేయడానికి అయితే వెళ్ళాము. ఎవ్రీ ఇయర్ గంగకు వస్తామండి స్నానం చేయడానికి. ఈ ఇయర్ కూడా వచ్చామండి గంగా స్నానం చేసి తెప్పలు గంగలో ఇడ్సబెట్టాలని చెప్పేసి. ఇక్కడ గంగలో అయితే స్నానం చేసిన తర్వాత అయితే ఇంకా వంటలు చేసుకుంటాం అన్నమాట. ఈ వీడియో చూసే ఆడియన్స్కి అయితే నేనైతే ఒక రిక్వెస్ట్ చేస్తున్నానండి, మీరు వీడియో చూసే ముందు ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది వేరే వాళ్ళకి సజెస్ట్ అవుతాయండి. సో ఎక్కువ వ్యూస్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. సో ప్లీజ్ మీరు వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ చేయండి, ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. సో గంగ స్నానం చేసిన తర్వాత అయితే మేము ఇంకా వంటలు చేసి వంటలు చేసేసామన్నమాట. వంటలు చేసిన తర్వాత అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, అవి వాటిని తెప్పలు అంటారు. ఇవి గంగ దగ్గరనే దొరుకుతాయి అన్నమాట. ఇవి వీటిని గంగలో వదిలేస్తామన్నమాట. ఇంకా వీటిపైన అయితే మనకి మనము పర సో గంగలో స్నానం చేసిన తర్వాత అయితే ఇంకా వంటలు చేసుకోవాలి. స్నానం చేసిన తర్వాతనే వంటలు చేసుకోవాలి, ఎందుకంటే మనం నైవేద్యం పెడతాం కదా గంగాదేవికి. సో మేము స్నానం చేసేసి ఇంకా వంటలన్నీ చేసేసామన్నమాట. గంగాదేవికి అయితే ఇంకా పరమాన్నం బెల్ బెల్లపన్నము వండామన్నమాట. వాటిని ఇట్లా పెడతారనమాట. కనిపించేవి తెప్పలన్నమాట. ఇక్కడ గంగ దగ్గర మనకి దొరుకుతాయి తెప్పలు అనేవి. వీటిపైన గంగ గంగమ్మ తల్లికి ఇష్టమైన అన్ని పెడతారనమాట. గాజులు, పసుపు, కుంకుమ, పువ్వులు ఇలా అన్నీ తెప్ప పైన పెడతారనమాట. ఇవన్నీ అక్కడ పెట్టేసి మన మనం గంగాదేవికి అయితే నైవేద్యం పెట్టేసి ఇలా కొంచెం ఇలా ముగ్గులు వేసి నైవేద్యం పెట్టాలన్నమాట. గంగకైతే ఫ్రైడేనే రావాలండి గంగ స్నానం చేయాలనుకునేవారు. ఇక్కడైతే ప్రతి ఫ్రైడే చాలా రష్ ఉంటుంది ఇక్కడ పోచంపాడు దగ్గర అయితే. సో మేము కూడా ఫ్యామిలీ అంతా కలిసి వచ్చి చేసుకుంటాం అన్నమాట ఎవ్రీ ఇయర్. ఇక్కడ నైవేద్యం పెట్టడం అయితే అయిపోయింది. ఇంకా నీళ్ళతో వాటిని మొక్కేసి వాటిని ఇంకా తీసుకొని గంగలోకి తీసుకెళ్ళ తీసుకెళ్ళాలన్నమాట తెప్పల్ని.
నీళ్ళని చూసి మళ్ళీ ఏడుస్తుంది. భయపడుతున్నా
నవ్వుతుండు. యా మీ కొబ్బరికాయ.
ఏది
బాయ్.
పన్నెండు
మాది మాది మీ అన్న మీరు వస్తున్నాడు. పాపా నాకు ఫ్లయర్ ఉన్నది. నేను ఇప్పుడే స్నానం చేసి మళ్ళీ
నాటకాలు చేయకరా.
ఇవాళ
ఓలేరు మనమే కాచిన
అయితే తానే వేయాలా?
స్విచ్ ఆఫ్
ఇప్పుడే నాకు ఇప్పుడు తాను చేసేది.
పేరు కదా.
సో గంగ గంగలోకి అయితే వచ్చేసామండి. మనం తీసుకొచ్చిన తెప్పల్ని మళ్ళీ ఇక్కడ పెట్టేసి వాటికైతే మళ్ళీ పసుపు కుంకుమతో పూజ చేసిన తర్వాత అయితే ఇంకా కొబ్బరికాయ కొట్టాలన్నమాట. కొబ్బరికాయ కొట్టిన తర్వాత అయితే ఇంకా తెప్పల్ని తీసుకొని గంగలో విడిచిపెట్టాలి.
అట్లా పోయొద్దు. దొరికింది, మంచిగా వాడేసింది వాళ్ళు.
ఇక్కడ చిన్న చిన్న ఉంది. యాడుంది యాడుంది? లోకే గళ్ళకి ఇంకా. తొక్క గిల్లలు ఎంచుకున్నాం. చిన్న చిన్న హోల్ అది వారుతున్నాయి.
మీరు కూడా గంగకు వెళ్ళినప్పుడు ఎలా చేస్తారో కమెంట్ బాక్స్లో నాతో షేర్ చేయండి. Hope you like the video. Like, share, subscribe to my channel. See you in the next video. Bye bye.